నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
భీకరుండౌ మా యెహోవా పీఠమెదుటన్ గూడరే. భీకరుండౌ మా యెహోవా పీఠమెదుటన్ గూడరే. ఏకమై సాష్టాంగపడి సర్వేశ్వరుని కొనియాడరే. భీకరుండౌ మా యెహోవా పీఠమెదుటన్ గూడరే. మట్టితోనే మమ్మునెల్లా మానవులుగా సృజించెను. మట్టితోనే మమ్మునెల్లా మానవులుగా సృజించెను. ఎట్టి శక్తుండౌ ప్రభువునే మెచ్చుగా మది నెంతుము. భీకరుండౌ మా యెహోవా పీఠమెదుటన్ గూడరే. ఏరి తోడు లేక మము సర్వేశ్వరుడు సృష్టించెను. ఏరి తోడు లేక మము సర్వేశ్వరుడు సృష్టించెను. దారునిందానొక్కడే మా దైవమని పూజింతుము. భీకరుండౌ మా యెహోవా పీఠమెదుటన్ గూడరే. ముట్టగిట్టం చేయదానై నట్టి దేవుని శక్తిని. ముట్టగిట్టం చేయదానై నట్టి దేవుని శక్తిని. పట్టుగాలో లోకస్తులారా ప్రస్తుతింపరే భక్తిని, భీకరుండౌ మా యెహోవా పీఠమెదుటన్ గూడరే. మేటి సంగీతంబులపై మింటనారవ మొందను, మేటి సంగీతంబులపై మింటనారవ మొందను. చాటరే వేలనోళ్ళన్ సన్నుతుల్ ప్రభు వందను, భీకరుండౌ మా యెహోవా పీఠమెదుటన్ గూడరే. మిక్కిలి కష్టంబులతో మిత్తికి నివాళి పొందను, మిక్కిలి కష్టంబులతో మిత్తికి నివాళి పొందను. దిక్కులేని గొర్రెలట్లు తిరుగజేపన్ మందను, భీకరుండౌ మా యెహోవా పీఠమెదుటన్ గూడరే. ఏకమై సాష్టాంగపడి సర్వేశ్వరుని కొనియాడరే, భీకరుండౌ మా యెహోవా పీఠమెదుటన్ గూడరే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన శుభవర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా, దేవుడు మన హృదయాలకు అవసరమైన ఆత్మీయ మన్నాను పంచిపెడుతుండగా, రండి ఆలకించుటకు ఆసక్తితో క్రీస్తునందలి ప్రేమను బట్టి మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. దేవుని వాక్యముతో మనం ప్రారంభించడం ఆ దేవుని వాక్యముతో మనము మన వ్యక్తిగత జీవితాన్ని ప్రయాణాన్ని కొనసాగింప చేయడం, ఆ దేవుని కాపరత్వంలో అనునిత్యం ముందుకు సాగడం దేవుడు మనకు అనుగ్రహించిన ఒక దివ్యమైన అనుభూతి. కాబట్టి రండి, ప్రభుతో ప్రారంభిద్దాం. మన బాధ్యత, మన భద్రత ఆయనే స్వయంగా స్వీకరిస్తాడు. ఎందుకంటే ఆయనకు మన జీవితంలో నూతన దినమందు ప్రాధాన్యత, ప్రథమ ప్రాధాన్యత ఇచ్చాం కనుక. రండి ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాతో అనుదినము మీరు మాట్లాడుతున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల్లోంచి ఒక్కొక్క కీర్తన, ఆ కీర్తన సారాంశాన్ని మాకు వ్యక్తపరుస్తూ తద్వారా ఆత్మీయంగా మేము బలపరచబట్టకు, స్థిరపరచబట్టకు మీరు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక ఆహారాన్ని బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తూ నేటి కొరకైన లేఖన సారాంశాన్ని మీరే మాకు విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం ఇరవై రెండవ కీర్తన. ఈ కీర్తన ఉపోద్ఘాతాన్ని ఈనాడు ధ్యానం చేయాలని తలస్తున్నాను. ఈ కీర్తన చాలామందికి చాలా రీతులుగా పరిచయమైన కీర్తన, చాలా అంశములు మనకు పొందుపరచబడిన ఈ కీర్తన. అదే రీతిగా మరి యేసుప్రభువారు శిలువపై పలికిన ఆ ఏడు మాటల్లో మధ్యలో ఉన్నటువంటి ఈ నాలుగవ మాట ఈ కీర్తనలోని ప్రథమ వచనం మీద ఆధారపడి ఆ వచనాన్ని ఆయన రిసైట్ చేస్తూ పలికాడని పండితుల భావన. కాబట్టి మరి స్వయంగా లోకరక్షకుడుగా ఈ లోకంలో జన్మించిన యేసుక్రీస్తు వారు స్వయంగా తన నోటి వెంట పలికిన ఈ పలుకులు ఈ కీర్తనలోని మొదటి వచనాలు. కాబట్టి ఈ కీర్తన చాలా ప్రాధాన్యతను, ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ఈ కీర్తన పైభాగాన్ని మనం చూస్తే ప్రధాన గాయకునికి అనే మాట. ఈ ప్రధాన గాయకునికి అనే మాట వ్రాయబడిన ప్రతిసారి కూడా we should understand that this song has to be sung in the temple in the temple. ఆలయ ఆరాధనలో భక్తుని ద్వారా గీతాలాపన చేస్తూ దేవుని కీర్తిస్తూ కొనియాడుతూ దేవుడు ఆయా వ్యక్తుల జీవితాలు చేసిన మేలును ఆ సభ్య సమాజానికి అందిస్తూ కీర్తించే కీర్తన. దావీదు వ్రాసిన చాలా కీర్తనలు స్వయంగా దావీదు రాసినప్పటికీ, ఆయన సంగీత కళాకారుడైనప్పటికీ, వాయిద్య కళాకారుడైనప్పటికీ, అదే రీతిగా కీర్తనలు రాసే ఆశ కానీ, ఆసక్తి కానీ, ఆ వరము కానీ ఉన్నప్పటికీ కూడా తాను రాసిన కీర్తనలన్నీ కూడా సభ్య సమాజము చేత మరి కొనియాడబడాలి, లేకపోతే కీర్తించబడాలి అని ఉద్దేశంతో ఆ కీర్తనలన్నీ కూడా ప్రధాన గాయకునికి పంపించాడు.
సో గాయక బృందంలో ప్రధాన గాయకుడు choir director. So he composes sometimes. At the same time ఆయన పాడుతూ ఉండగా మిగతా గాయక బృందము రిసైట్ చేస్తూ ఉంటుంది, తిరిగి పాడుతూ ఉంటారు. ఒకరు ముందుగా పాడుతుంటే మరొకరు ఆ గుంపు తిరిగి రిసైట్ చేస్తుంటారు. అది క్రమం అక్కడ. అలాగే మన ఆలయాల్లో కూడా సంగీత బృందం పాడుతుంటే మిగతా వారు వారితో కలిసి పాడుతుంటారు. అలా పాడటానికి సంగీత బృందాన్ని ఒక ఒక మాదిరిగా, ఒక లీడింగ్ క్వైర్గా మనం పెడుతూ ఉంటాం. సో ప్రధాన గాయకునికి అదే రీతిగా అక్కడ వ్రాయబడ్డ మాట అయలెత్ షహార్ అను రాగము మీద వ్రాయబడింది అనే మాట. ఈ రాగం గురించి అనగా హిబ్రూ రాగాలు, ఆ ట్యూన్స్ అవి. కాబట్టి ఈ రాగం గురించి నిర్దిష్టంగా మనకు ఎటువంటి సూచన లేకపోయినప్పటికీ అది విలాప సంబంధమైన వాయిద్యాలతో వ్రాయబడింది అని కొంతమంది పండితులు వాడుతుంటారు. కొన్నిసార్లు ఈ మ్యాండ్లిన్ కానీ లేకపోతే వీణలు కానీ విలాప గీతాలు పాడుతున్నప్పుడు, విలాప శోక గీతాలు పాడుతున్నప్పుడు అవి ఆ స్వరాలు ఆ భా బాధ వ్యక్తీకరణకు లేకపోతే ఆ భావనను ఇంటెన్సిఫై చేస్తాయి. సో సంతోషంతో ఉన్నప్పుడు గిటార్లు వాయిస్తారు కదండి, అలాగే దుఃఖముతో ఉన్నప్పుడు వీణలు వాయిస్తారు, లేకపోతే మీకు వివిధ ఆ సంబంధిత ఇన్స్ట్రుమెంట్స్ వాడుతూ ఉంటారు. సో ఆ రీతిగా ఇది ఒక విలాప గీతిక. ఆ విలాప గీతికలో వాడదగిన ఆ ఇన్స్ట్రుమెంట్స్ లేకపోతే ఆ ట్యూన్ అనే భావనకై ఆ మాటలు వ్రాయబడ్డాయని చెప్పబడుతోంది. ఈ కీర్తన సారాంశాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే the psalms of suffering అని కొన్ని సామ్స్ ఉన్నాయి. అనగా శ్రమలో వ్రాసిన పాటలు, లేకపోతే శ్రమలో శ్రమ సమయంలో పాడదగిన పాటలు, శ్రమలో వ్రాసినవి, శ్రమ సమయంలో పాడదగిన పాటలు. మచ్చుకు పదహారవ కీర్తన ఒకటి, ఇరవై రెండవ కీర్తన ఒకటి, నలభై ఒక నలభైవ కీర్తన ఒకటి, అదే రీతిగా అరవై తొమ్మిదవ కీర్తన, ఇంకా మరి కొన్ని కీర్తనలు. మచ్చుగా ప్రధానంగా ఈ నాలుగు కీర్తనలు శ్రమ అనుభవాల మధ్య ఆ భక్తుడు ఆ కీర్తించిన కీర్తనలు అవి. So while going through the suffering, శ్రమలోంచి బయటకు వచ్చిన తర్వాత స్తుతి కీర్తనలు ఉన్నాయి. శ్రమకు ముందు దేవుని కొనియాడుతూ చేసిన కీర్తనలు ఉండవచ్చు, కానీ శ్రమలో శ్రమ సమయంలో శ్రమ సమయంలో while going through the suffering ఆ శ్రమ అనుభవంలో వ్రాసిన కీర్తనలు. ఆ కీర్తనలో ప్రధానమైన కీర్తన ఈ ఇరవై రెండవ కీర్తనగా భావించబడుతున్నాయి. ఈ కీర్తనలోని సారాంశాన్ని గమనిస్తే నీతిమంతుని శ్రమానుభవము అనగా శ్రమ పొందే వారిలో ఒకటి స్వయంకృతాపరాధం అవుతుంది. మనము చేసిన కొన్ని తీర్మానాలు కానీ, కొన్ని క్రియలు కానీ, లేకపోతే దేవునికి వ్యతిరేకంగా చేసిన కొన్ని కార్యాలు కానీ, వీటి ద్వారా the consequences we receive and reap, the consequences we receive and reap, అవి కొన్ని శ్రమలు. కానీ ఈ కీర్తన నీతిమంతుని శ్రమానుభవం అనగా నీతిమంతుడు అంటే ఎటువంటి ఎటువంటి అనీతిమత్వం తనలో లేదు. ఈ శ్రమకు కారణం కూడా ఈ శ్రమకు కారణం కూడా అతడు చేసిన లేకపోతే ఆమె చేసిన అపరాధాలు ఏమాత్రం కారణం కాదు. So righteous suffering, righteous suffering, నీతిమంతుని శ్రమానుభవం. సో దావీదు ఈ కీర్తన వ్రాశాడు. కీ దావీదు జీవితంలో ఒక నీతిమంతునిగా జీవించాడు. ఆ బత్షెబా విషయంలో కలిగిన ఆ లోపము ఆ లోపము కూడా తన పశ్చాత్తాపాన్ని బట్టి, పరితాపాన్ని బట్టి, దేవుని వేడుకున్న విధానం బట్టి దేవుడు ఆ పాపాన్ని పరిహరించాడు, క్షమించాడు. కాబట్టి దావీదు ఒక మాదిరికరమైన ఆధ్యాత్మిక పురుషునిగా బైబిల్ గ్రంథ చరిత్రలో మనకు పొందుపరచబడ్డాడు. దేవుని హృదయానుసారిగా కీర్తించబడ్డాడు. ఆ దావీదులోంచి దేవుని కుమారుడు వచ్చాడు. ఈనాటికి తరాలు మారిన, కాలాలు మారిన దావీదు అందరికీ గుర్తున్నాడు. A known person, a well known personality. క్రైస్తవులంలో కాదు, యూదా మతంలో కానీ, ఇస్లాం మతంలో కానీ దావీదు గురించిన అనుభవాలు ఒక విధంగా చెప్పాలంటే అబ్రహాము, మోషే, దావీదు ఈ ముగ్గురు తెలియని వ్యక్తులు ప్రపంచంలో లేరు అనుకుంటాను. ముఖ్యంగా ఈ మూడు major religions, three major religions, Judaism కానీ, ఇస్లాం కానీ, క్రిస్టియానిటీ కానీ. ఎందుకంటే వీటి మూలములు ఒకే ఆ కోణంలోంచి వచ్చాయి కాబట్టి. సో నీతిమంతుని శ్రమానుభవము. అలాగే ఈ కీర్తనలో పాపము తద్వారా కలిగిన శిక్ష అనే ప్రస్తావన కనిపించదు. యాభై ఒకటవ కీర్తనలో ఆ కీర్తనకారుడు దావీదే పశ్చాత్తాపము, నేను పాపం చేశాను, అతిక్రమం చేశాను, ఈ ఈ ఒప్పుకోలు ఉంటుంది. కానీ ఈ కీర్తనలో అటువంటి ప్రస్తావనే కనిపించదు.
ఈ సఫరింగ్ నేపథ్యంలో నేను చేసిన పాపము కారణం అనే భావన అక్కడ కనిపించదు. సో టోటల్లీ రైచియస్ సఫరింగ్ అనేది కనబడుతుంది. అలాగే ఈ భావ వ్యక్తీకరణలో అన్యాయంగా శిక్షను అనుభవిస్తున్నాను అనే ఆ నోటు కూడా మనకు కనబడుతుంది. అనగా ఆ న్యాయబద్ధంగా నేను శిక్షను అనుభవించడం లేదు, అన్యాయంగా శిక్షను అనుభవిస్తున్నాను. మరి అన్యాయంగా శిక్షను అనుభవించే అవకాశాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. యెషయా గ్రంథంలో ప్రవచనాత్మకంగా రాబోయే మెస్సియా గురించి చెప్పబడ్డ కొన్ని రెఫరెన్సెస్ నేను చూపిస్తాను, ఒకసారి గమనించండి. రెండు నలభై రెండులో కానీ ఒకసారి చూద్దాం. నలభై రెండవ అధ్యాయంలో నా అతని యందు నా ఆత్మ నుంచినాను, అతడు అన్యజనులకు న్యాయము కనపరచును, అతడు కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు, నలిగిన రేణును అతడు విలువడు, భూలోకము న్యాయము స్థాపించు వరకు అతడు మందగిలడు, నలుగుడు పడడు అనే మాటలు రాయబడ్డా. అదే రీతిగా యాభై రెండు యాభై మూడు అధ్యాయాల్లో కూడా యేసయ్య గురించి, ముఖ్యంగా యాభై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం చూస్తే, యాభై మూడు సారీ పన్నెండు కాదు మూడవ వచనం చూస్తే, అతడు తృణీకరించబడిన వాడాయను, మనుషుల వలన విసర్జించబడిన వాడను, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరించబడిన వాడు కనుక మనం అతని ఎన్నిక చేయబోతిమి. అతడు నిశ్చయముగా మన రోగములు భరించెను, మన వ్యసనములు వహించెను. అతడు మొత్తబడిన వాడుగాను, దేవుని వలన బాధించబడిన వాడుగాను, శ్రమనొందిన వాడుగాను మనము ఎంచితిమి. వై అంటే అక్కడ రాయబడ్డ మాట, మన అతిక్రమను బట్టి అతడు గాయపరచబడను, మన దోషమును బట్టి నలుగొట్టబడను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడను, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. సో దెబ్బలు ఆయనకి, స్వస్థత మనకి, శిక్ష మనకు ఆయనకు, విడుదల మనకి. పాపం మనం చేసాము, క్షమాపణ మనకి. ఆయన నిర్దోషి, ఏ దోషం లేనివాడు, మనకు బదులుగా శిక్ష అనుభవించాడు. సో ఇక్కడ రాయబడ్డ ఈ కీర్తనను అన్యాయంగా శ్రమను అనుభవించడం అంటే అతడు అన్యాయము తీర్పు పొందిన వాడే కొనిపోబడని అంటాడు కదా యాభై మూడో కీర్తనలోనే. సో ప్రపంచం దృష్టికి అన్యాయమైన తీర్పే, దేవుని దృష్టిలో కూడా అన్యాయం తీర్పే. కానీ మనల్ని రక్షించడానికి దేవుడు అతనికి అతని జీవితంలో ఆ శ్రమను అనుమతించాడు. అతనిలో ఏ దోషం లేదు, ఏ నేరం లేదు, ఏ పాపం లేదు. కానీ కొరింథీ పత్రికలో ఐదు ఇరవై ఒకటిలో చెప్పినట్టుగా అతడు పాపము లేనివాడైనప్పటికీ పాపం మన నిమిత్తము పాపముగా చేయబడ్డాడు అంటాడు. మన నిమిత్తం పాపముగా చేయబడ్డాడు.
సో అన్యాయముగా శిక్షణ అనుభవించేవాడు. అలాగే ఈ కీర్తనలో there is no prayer of vengeance, పగ ప్రతీకారం. ప్రభువా నాకు దుర్మార్గులు, ఇందాక అనగా ఇరవై ఒకటో కీర్తనలో ఆ సెకండ్ పార్ట్లో వ్రాయబడ్డ మాటలు బట్టి ప్రభా దుష్టులు దుర్మార్గులు పెట్టరేగిపోతున్నారు, వారి మీదకి నీ ఉగ్రత రానిమ్ము అనే ఆ భావన కూడా కనిపించదండి. He was accepting the suffering, a voluntary vicarious suffering. So voluntary suffering. So పగ ప్రతీకారం అనే ఆ మాటలు కనిపించ కనిపించవు. అదే రీతిగా క్రీస్తు వలె తీవ్రమైన శ్రమను అనుభవిస్తూ కూడా శ్రమపరచు వారిని గురించి విజ్ఞాపన చేయలేదు. శ్రమపరచు వారి గురించి సారీ విజ్ఞాపన కనిపిస్తుంది. శ్రమపరచు వారి గురించి విజ్ఞాపన కనిపిస్తుంది. అందుకే బహుశా యేసయ్య కూడా ఈ కీర్తనలోని భావాలు లేకపోతే ఈ కీర్తనలోని అనుభవాలు జ్ఞాపకం చేసుకుంటూ ఈ కీర్తనను పదే పదే వల్లె వేసినట్టుగా కనబడుతుంది. బైబిల్ గ్రంథంలో ఒకేసారి ఆయన మాట్లాడినట్టుగా కనబడుతుంది, కానీ it was not single statement, single time reci reciting. So యేసయ్య పలికిన ఆ ఏడు మాటలు కూడా, ఏడు పలికాడు, ఇంకెన్ని మాట్లాడాడో తెలియదు. బైబిల్లో మనకు అందుబాటులో ఉన్నవి ఏడు మాత్రమే, కానీ చాలా మాటలు, ఆ మాటలన్నీ కూడా అవి పదే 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 తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరు ఎరుగరు కదా, వీరిని క్షమించమంటూ ఆ ఒంటి మీద పడిన ప్రతి కొరడా దెబ్బకు ఆ మాట పలికిన అనుభవాలు ఉన్నట్లుగా పండితులు భావిస్తారు. కాళ్ళ చేతులకు మేకులు కొడుతుండగా కూడా తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమంటూ పదే పదే పలికినట్లుగా, అదే రీతిగా నేను దప్పికొనుచున్నానంటూ పదే పదే ఆయన దాహముతో మాట్లాడినట్లుగా. సో ఈ పదా ఈ ఈ పలుకులన్నీ కూడా ఇది ఒక్కసారి పలికిన పలుకులు కాదు, పదే పదే ఆయన ఉచ్చరించినట్లుగా శ్రమ తీవ్రత మధ్య శ్రమను అనుభవిస్తూ, శ్రమను స్వాగతిస్తూ, శ్రమలో ప్రయాణం చేస్తూ ప్రాణాలు పోతున్నప్పటికీ కూడా దూషణ ధిక్కారాలు కనిపించకుండా శ్రమపరచబడు శ్రమపరుస్తున్న వారిని గురించి విజ్ఞాపన చేయడం కూడా ఈ కీర్తనలో కనబడుతున్నాయి. దీనంగా వేడుకోలు అనగా ఆ శ్రమ తీవ్రతను బట్టి దీనంగా వేడుకోలు కానీ, అదేవిధంగా ఈ శ్రమలోంచి విడిపించబడటానికి విజ్ఞాపనలు కానీ కనిపిస్తాయి. చాలా చక్కని భావయుక్తమైన కీర్తన. మరి రేపటి నుంచి మరి ఒక్కొక్క వచనం మనం ధ్యానం చేద్దాం. మరి ఈ ఉపోద్ఘాతం నేపథ్యంలో ఈ ఉపోద్ఘాతాన్ని మనసులో పెట్టుకొని ఈ కీర్తనలోని వచనాలు, అందులోని సారాంశాన్ని క్రమంగా ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి కీర్తనల గ్రంథం నుంచి ఒక్కొక్క కీర్తన మాకు విశదపరుస్తున్నారు. ముఖ్యంగా దావీదు జీవిత అనుభవాల్లోంచి ఇప్పటివరకు కీర్తించిన కీర్తనలన్నీ కూడా ఆయన వ్యక్తిగత అనుభవాలు, కొన్ని ప్రవచనాత్మకమైనవి, కొన్ని ఆయనలోంచి ఉద్భవించిన దేవుని కుమారుడైన క్రీస్తు అనుభవాల గురించి వ్రాయబడ్డవి. ఇవన్నీ ధ్యానం చేస్తున్నప్పుడు మా జీవితాలకు కూడా మరి ఆధ్యాత్మిక మేలు కలిగినట్లుగా ఈ కీర్తనలోని భావాన్ని మా వ్యక్తిగత జీవితానికి అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమేన్. God bless you. దేవుడి ముందు దీవించును గాక.